భానుడు బగబగలు రోజు రోజుకి మరింత పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఉష్ణోగ్రతలు రోజు రోజుకి అధికంగా పెరుగుతున్నాయి. దీంతో చూసుకున్నట్లయితే ప్రజలు ఇళ్ల నుంచి వచ్చేందుకు జంకుతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా ఎండ దెబ్బకు గురి కాకుండా ఉండేందుకు ప్రజలు నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సమ్మర్లో కేవలం వేసవి కాలంలో మాత్రమే పండే తాటి ముంజలను తినేందుకు జనం ఇష్టపడుతూ ఉంటారు. మన జగిత్యాల పట్టణంలో ఇప్పుడు తాటి ముంజలు అమ్మి జీవనోపాధి కొంతమంది వ్యక్తులు చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం తాటి ముంజలు అమ్మే వ్యా వ్యక్తి వద్ద ఉన్నాం. అసలు ఈ తాటి ముంజలతో కలిగే లాభం ఏంటి తదితర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, నీ పేరేంటి,
నా పేరు చందు, నేను మోన్రోపేట నుండి వచ్చినాం. తాటి ముంజలు అనేటివి మన ఒంటికి చాలా మంచిది, చల్లదనము. అందువలన ఇది మందు లేని పంట, తింటే హెల్త్కి చాలా మంచిదని అట్లా అమ్మేటందుకు వచ్చినాం ఇక్కడికి జగిత్యాల.
ఎంత వందకి ఎట్లా అమ్ముతున్నారు, జనం ఎట్లా తీసుకుంటున్నారు, ఏమంటున్నారు?
వందకు అంటే ఇంతకుముందు డజన్కు వంద రూపాయలు అమ్మేవాళ్ళం, కానీ ఇప్పుడు వందకు పదిహేను ఇరవై దాకా వెళ్తున్నాయి. అట్లా ఈ సమ్ సీజన్ కాబట్టి అట్లనే వెళ్తాయి. కొన్ని రోజులకు మళ్ళీ చేంజ్ అయిపోతూ ఉంటాయి అవి, అంతే. రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఈ తాటి ముంజలు ఓన్లీ ఎండాకాలం మాత్రమే లభిస్తాయి. అసలు ఈ ప ఇది కాయ కాయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎన్ని రోజులు మాత్రమే ఈ అమ్మకాలు అనేటివి జరుగుతాయి?
ఈ అంటే సంవత్సరానికి ఒకటేసారి వస్తాయి ఇవి, అంతే. మంత్ ఇయర్లీ వన్స్ ఒకటేసారిగా వస్తాయి అన్నట్టు ఇవి, అంతే.
ఓకే, వేసవి కాలంలో మాత్రమే ఒక నెల రోజులు మాత్రమే పండుతాయి కదా.
అవును,
అంటే ఈ పంట మీకు మీరు కొనుక్కొచ్చి అమ్ముతున్నారా లేకపోతే మీరు గౌడ్సా ఏంటి?
అదే లేదు, మేము వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చి మేము అమ్ముతున్నాం.
ఏం చదువుకున్నాను?
నేను ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయింది, ఎంబీఏ
ఎంబీఏ చేస్తున్నావా? ఎంబీఏ అయిపోయిందా?
చేస్తున్నా ఇప్పుడు ఎంబీఏ.
ఎంబీఏ చేసుకుంటున్నావు, ఇట్లా ఉపాధి జీవనోపాధి కోసం చేస్తున్నావు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును, అంటే చేయడంలో ఏం తప్పు లేదు కదా సార్. అంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి రీసెంట్గానే, ఇక చేస్తున్నా అట్లా. మళ్ళీ అయిపోయినాక ఇవి అయిపోయినాక వన్ మంతే ఉంటాయి అంతే. సంవత్సరానికి నెల నెల పదిహేను రోజులు వస్తాయి.
ఎట్లా ఉంది అమ్మకం, ఎట్లా ఉంది?
అదే బాగుంది, బాగుంది.
రోజు ఎంత అమ్ముతున్నారు?
రోజు అంటే ఇట్లా రెండు వేలు ఇట్లా కౌంటర్ అయితే.
ఎప్పుడు దొరకాయి పండ్లు, ఓన్లీ సమ్మర్లో ఒక నెల రోజులు మాత్రమే దొరుకుతాయి. ఇవి మళ్ళీ కావాలన్నా దొరకాయి. ఇవి స సమ్మర్లో కూల్గా మంచిగా ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని తీసుకువెళ్తున్నాం. ఇవి ఎప్పుడు దొరకాయి అన్నట్టు.
వేసవి కాలం మాత్రమే వచ్చే తాటి ముంజలను తినేందుకు జనమంతా ఇష్టపడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కేవలం ఈ నెల రోజులు మాత్రమే ఈ ముంజలు, తాటి ముంజలు అమ్మకాలు జరుగుతాయి. ఆ తదుపరి ఈ తాటి ముంజలు అనేటివి మళ్ళీ రావాలి అంటే మళ్ళీ వేసవి కాలం మాత్రమే వస్తేనే ఈ తాటి ముంజలు అందుబాటులో ఉంటాయి. ఇలా సమ్మర్ డైట్లో చూసుకున్నట్లయితే జగిత్యాల జనమంతా మామిడి, అదే దోసకాయ, కరబూజా ఇలాంటి పండ్లను తింటూ చల్లబడుతున్నారని చెప్పుకోవచ్చు.